ఈ మధ్య మేము మా చుట్టాలింటికి వెళ్ళినాము. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర సపోటా చెట్టు ఉంది. సపోటా చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయండి, ఫుల్గా కాయలు ఉన్నాయి. ఈ చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది. బయటే వేసుకున్నారు వీళ్ళు, ఏమీ లేదు, పూల మొక్కలు వేస్తాం చూసారా, అలా వేశారు. కాకపోతే ఈ చెట్టు అంతా పూర్తిగా వీడియో తీయడం కుదరట్లేదు, ఎందుకంటే టెంట్ వేశారు. ఆ టెంట్ కిందకంతా చెట్టు వెళ్ళిపోయింది. 75% భాగం చెట్టు వెళ్ళిపోయింది. మిగతా 25% భాగమే నేను చెట్టు చూపిస్తున్నాను. చెట్టుకి విపరీతమైన కాయలు ఎంత ఫ్రెష్గా దొడ్డు దొడ్డుగా ఉన్నాయనండి. అందరు కూడా బయట కూడా పెంచుకోవచ్చండి. నేను కూడా ఈసారి బయట పెట్టాలని నిర్ణయించుకున్నాను. నాకు ఆల్రెడీ టెర్రస్ గార్డెన్ పైన సపోటా ఉంది, కాయలు బాగా వస్తున్నాయి. కానీ కింద అయితే మనకి ఎక్కువ వస్తాయి కదా, ఎక్కడో అక్కర్లేదు, కొంచెం ప్లేస్లోనే మనకు గేటు పక్కన ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వేసుకుందామండి ఒక చెట్టుని. మనము అందరం ఆర్గానిక్గా సపోటా చెట్లను పెంచుకొని ఆర్గానిక్ ఫ్రూట్స్ తీసుకుందాము.